పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి భారత భద్రతా దళాలు బుధవారం తెల్లవారుజామున ప్రతీకారం తీర్చుకున్నాయి. pakisthan పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సాయుధ దళాలు మెరుపు దాడులు నిర్వహించాయి. పెహల్గాంలో జరిగిన నరమేధం దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అమాయక పర్యాటకులపై జరిగిన ఈ పైశాచిక దాడి యావత్ భారతవనిని కన్నీటి సంద్రంలో ముంచింది. ఇరవై ఆరు మంది నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోవడం దేశ ప్రజల గుండెల్లో ఆగ్రహ ఆవేశాలు రగిలించింది. ఈ దారుణానికి పాల్పడిన ఉగ్రముఖాలకు, వారికి ఆశ్రయం కల్పిస్తున్న పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలన్న దేశ ప్రజల ఆంక్షను నిజం చేస్తూ భారత సైన్యం కదం తొక్కారు. బుధవారం మే ఏడున భారత సాయుధ బలగాలు operation sindoor పేరుతో pakisthan పాక్ ఆక్రమిత కశ్మీర్లో కశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడులు నిర్వహించాయి. ఇది కేవలం ప్రతీకార చర్య కాదు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత ఆత్మగౌరవం నినాదాన్నిచ్చిన సందర్భం. ఈ దాడులు ఎక్కడ పడితే అక్కడ కాకుండా పెహల్గాం దాడికి సూత్రధారులుగా భావిస్తున్న తొమ్మిది నిర్దిష్ట ఉగ్ర స్థావరాలపైనే జరిగాయి. మన గడ్డపై హింసను సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్న కీలక ఉగ్రవాద కేంద్రాలను ధ్వంసం చేయడమే లక్ష్యంగా సైన్యం ముందుకు కదిలింది. pakisthan సైనిక స్థావరాల జోలికి పోకుండా కేవలం ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డగా మారిన చోట్లనే మన బలగాలు ప్రవహించాయి. అత్యంత పక్కా ప్రణాళికతో ప్రెసిషన్ స్ట్రైక్లతో ఈ ఆపరేషన్ విజయవంతమైంది. పెహల్గాంలో ఇరవై ఐదు మంది భారతీయ పౌరులు, ఒక నేపాలీ పౌరుడితో సహా ఇరవై ఆరు మంది అమాయకులు బలికొన్న ఉగ్రవాదుల కుట్రకు నేటి దాడులు గట్టి జవాబిచ్చాయి. ధ్వంసం చేయబడిన తొమ్మిది స్థావరాలు కేవలం శిబిరాలు మాత్రమే కాదు, అవి భారత్పై దాడుల కోసం నిధులు, ఆయుధాలు, శిక్షణ సమకూర్చుకునే కీలక కేంద్రాలు. operation sindoor ద్వారా ఈ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను తీవ్రంగా దెబ్బతీయగలమని భారత సైన్యం స్పష్టం చేసింది. ఇది ఉగ్రవాదుల బలాన్ని, కార్యకలాపాలను ఊహించని విధంగా దెబ్బతీసింది. operation sindoor ద్వారా భారత సైన్యం తన సత్తాను మరోసారి నిరూపించింది. దేశ భద్రతకు భంగం వాటిల్లితే ఎక్కడైనా ఎప్పుడైనా ప్రహరించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ చర్య ద్వారా చెప్పింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ఇది స్పష్టమైన గట్టి హెచ్చరిక. ఉగ్రవాద చర్యలకు పాల్పడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందని చెల్లించుకోవాల్సి వస్తుందని భారత్ తేల్చి చెప్పింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే ఈ పోరాటంలో భారత్ ఎప్పటికీ వెనుకడుగు వేయదని operation sindoor స్పష్టం చేసింది. పాక్పై భారత్ దాడి తర్వాత ప్రపంచం అంతమవుతుందని, ధ్వంసం చేయబడిన తొమ్మిది ఉగ్ర స్థావరాలు భారత్లో మరింత హింసను ప్రేరేపించడానికి కుట్ర పన్నుతున్న కీలక కేంద్రాలుగా గుర్తించారు. ఈ దాడుల ద్వారా ఉగ్రవాదుల మౌలిక సదుపాయాలను, వారి కార్యకలాపాలను తీవ్రంగా దెబ్బతీయగలమని సైనిక వర్గాలు పేర్కొన్నాయి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటంలో భారత్ దృఢ సంకల్పాన్ని ఈ ఆపరేషన్ మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న వారికి ఇది స్పష్టమైన హెచ్చరిక.